యమున అంటే తనకి ఇష్టం లేనప్పటికీ విహారీ సహస్రల పెళ్లి గురించి మాట్లాడడం కోసం అని చెప్పి యమున వసుధ ఇద్దరూ కూడా బట్టలు మడతేస్తూ ఉండగా అక్కడికి పద్మాక్షి వస్తూ ఉంటుంది. ఇదిగో యమున, ఆ రోజంటే ముహూర్తం బాగోలేదని చెప్పి పెళ్లి మధ్యలో ఆపేశారు. ఇప్పటి వరకు పెళ్లి ఊసు ఎత్తనే ఎత్తట్లేదు. అసలు విహారికి సహస్రకి పెళ్లి జరిపించే ఉద్దేశం నీకు ఉందా లేదా అని చెప్పి పద్మాక్షి యమునని నిలదీస్తూ ఉంటుంది. అదేంటి పద్మ అలా అంటావో? వాళ్ళ పెళ్లి జరిపించాలని నాకు ఎందుకు లేదు? నేను 1000 కళ్ళతో ఎప్పుడెప్పుడు వాళ్ళ పెళ్లి జరుగుతుందా అని ఎదురు చూస్తున్నాను అని చెప్పి అంటూ ఉంటే, ఇక చాలే నీ నంగనచ్చి వేషాలు, పైకి మాత్రం ఇలా వాళ్ళ పెళ్ళి జరగడం ఇష్టం అన్నట్టుగా నటిస్తావు, కానీ లోపల మాత్రం అస్సలు నీకు వాళ్ళ పెళ్ళి జరిపించడమే ఇష్టం లేదు కదా అని చెప్పి పద్మాక్షి అంటూ ఉంటుంది. అయ్యో నువ్వు నా గురించి తప్పుగా అర్థం చేసుకుంటున్నావని చెప్పి, సరే నీకు నమ్మకం కుదరట్లేదు కదా, రేపే పంతులు గారిని పిలిపించి వాళ్ళ పెళ్ళికి ముహూర్తం పెట్టిస్తాను అని చెప్పి యమున అంటూ ఉంటుంది. వసుధ కంగారు పడిపోతూ మళ్ళీ సహస్రకు విహారికి పెళ్ళని అంటున్నారు, అదే కనుక జరిగితే లక్ష్మికి అన్యాయం జరుగుతుంది అని చెప్పి, అక్క ఇప్పుడప్పుడే పెళ్ళికి తొందర ఏమొచ్చిందని చెప్పి అంటూ ఉంటే, అదేంటి వస్తా అలా అంటావు, తొందర ఏమొచ్చిందేంటి? అసలు మొన్న కనుక అతను వచ్చి పెళ్లి మధ్యలో ఆపకపోయి ఉండుంటే ఈ పాటికి వాళ్ళ 16 రోజుల పండగ కూడా పూర్తయిపోయేది. సహస్ర విహారిని పెళ్లి చేసుకోవాలని ఎన్ని రోజులుగా ఎదురు చూస్తుందో నీకు తెలియంది కాదు కదా. ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా వాళ్ళ పెళ్లి జరిపించేస్తే నాకు కూడా భారం తీరిపోతుందని చెప్పి పద్మాక్షి అంటూ ఉంటుంది. చూడు యమున, రేపు ఎట్టి పరిస్థితుల్లోనూ పంతులు గారిని పిలిపించి ముహూర్తం పెట్టించాలి, లేదంటే నా గురించి నీకు తెలుసు కదా అంటూ ఇక వార్నింగ్ ఇచ్చి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. మరో పక్క విహారీ లక్ష్మి ఇద్దరు కూడా సైట్ దగ్గరికి వెళ్తూ ఉంటారు. ఇక అంబిక ఉదయాన్నే సైట్ దగ్గరికి వెళ్ళి విహారీని ఇరికించడానికి ఎటువంటి కుట్ర చేయాలని చెప్పి ఆలోచిస్తూ సుభాష్ని మీరిద్దరూ కలిసి జైలుకి పంపించారు, అందుకు తగిన శిక్ష నువ్వు కూడా అనుభవించాలి విహారీ, ముందు నిన్ను టార్గెట్ చేస్తాను, ఆ తర్వాత ఆ లక్ష్మీ సంగతి చూస్తాను అని చెప్పి అంబిక అనుకుంటుంది. ఇక సైడ్ దగ్గరికి ముందుగానే వెళ్ళి ఒక వ్యక్తికి డబ్బులిచ్చి ఇక తను పూర్తి చేయాలనుకున్న పనంతా కూడా అతనికి చెబుతూ ఉంటుంది.
ఇక తర్వాత అంబిక పని పూర్తయిన తర్వాత ఫోన్ చేయని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇక అక్కడ కన్స్ట్రక్షన్ సైట్లో పొక్లైనర్ వాడుతూ ఉండగా ఇక ఒక వ్యక్తి కావాలని ఆ పొక్లైనర్ని ఒక వ్యక్తి మీద పడేలాగా చేస్తాడు. దాంతో అతను అక్కడికక్కడే చనిపోతాడు. ఇక ఆ నేరాన్ని విహారీ మీదకి నెట్టాలని చెప్పి అంబిక ప్లాన్ చేస్తూ ఉంటుంది. విహారీ లక్ష్మి ఇద్దరూ కూడా కారులో బయలుదేరి వస్తుండగా ఒక వ్యక్తి విహారికి ఫోన్ చేస్తాడు. సార్ ఎక్కడున్నారు సార్ అని చెప్పి అంటూ ఉంటే, నేను ఇప్పుడే మన కన్స్ట్రక్షన్ సైట్ దగ్గరికి వస్తున్నాను అని చెప్పి అంటూ ఉంటాడు. సార్ ఇక్కడ పెద్ద ప్రమాదం జరిగింది సార్, ఒక వ్యక్తి చనిపోయాడు అని చెప్పి అంటూ ఉంటే, అవునా, మీరేం కంగారు పడకండి, నేను వస్తున్నాను అని చెప్పి విహారీ అంటూ ఉంటాడు. ఇక దాంతో లక్ష్మి, అదేంటి విహారీ గారు శుభమా అంటూ మనం కన్స్ట్రక్షన్ మొదలు పెడితే ఇలా జరిగిందేంటి అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. సైట్ దగ్గరికి వెళ్తేనే అసలు ఏం జరిగిందో వివరాలు తెలుస్తాయి, నువ్వేం కంగారు పడకు లక్ష్మి అని చెప్పి విహారీ అంటూ ఉంటాడు. ఇక ఇంతలో యమున విహారికి ఫోన్ చేస్తుంది. ఒరే విహారీ, ఇంటికి పోలీసులు వచ్చారు, నాకు చాలా కంగారుగా ఉంది, వెంటనే బయలుదేరి రారా అని చెప్పి అంటూ ఉంటే, సరే అమ్మా ఇప్పుడే వస్తున్నాను అని చెప్పి విహారీ ఇంటికి వస్తాడు. ఇక విహారీ వచ్చేసరికి పోలీసులు ఇంట్లో ఎదురు చూస్తూ ఉంటారు. మిస్టర్ విహారీ, మీ కన్స్ట్రక్షన్ సైట్లో ప్రమాదం జరిగి ఒక వ్యక్తి చనిపోయాడు కదా, మీ మీద కేసు ఫైల్ అయింది, విచారణ కోసం మిమ్మల్ని స్టేషన్కి తీసుకువెళ్ళాలనుకుంటున్నామని చెప్పి వాళ్ళు అంటూ ఉంటారు. ఒరే విహారీ, ఏంట్రా ఇదంతా, నాకు భయంగా ఉంది అని చెప్పి యమున భయపడిపోతూ ఉంటే, అమ్మ నువ్వేం భయపడకు, ఏం కాదు, జస్ట్ వాళ్ళు కొన్ని ప్రశ్నలు అడుగుతారు, వాటికి సమాధానం చెప్పగానే మళ్ళీ పంపించేస్తారు అని చెప్పి ధైర్యంగా ఉండని చెప్పి విహారీ అంటూ ఉంటాడు. ఇక తర్వాత పోలీసులు విహారీని జీప్లో ఎక్కించుకొని అక్కడి నుండి స్టేషన్కి తీసుకొచ్చేస్తారు. ఇక దాంతో లక్ష్మి ఎంతగానో బాధపడిపోతూ ఉంటుంది. విహారీ గారు, ఖచ్చితంగా మీరు ఏ తప్పు చేయరు, మిమ్మల్ని నిర్దోషిగా నేను బయటకు తీసుకొస్తాను అని చెప్పి కనకం మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక ఆ తర్వాత ఇంట్లో వాళ్ళందరూ కూడా విహారీ గురించి ఎంతగానో బాధపడిపోతూ ఉంటారు. అంబిక మాత్రం ఇక లోపల ఎంతగానో ఆనందపడిపోతూ పక్కకు వెళ్ళి ఒక వ్యక్తితో ఫోన్లో మాట్లాడుతూ ఉంటుంది. మనం అనుకున్నట్టుగానే నేను పని పూర్తి చేశాను, ఆ విహారీని టెండర్ వేయకుండా అడ్డుకున్నాను, గవర్నమెంట్ ప్రాజెక్ట్గా మీకే వస్తుంది, ఇప్పుడు మీకు ప్రాజెక్ట్ వచ్చేలాగా చేశాను కాబట్టి మనం డీల్ కుదుర్చుకున్న ప్రకారం మీరు నాకు చేస్తానన్న హెల్ప్ చేయాలి, నా కంపెనీలు నాకు తిరిగి వచ్చేలాగా చేయాలి అని చెప్పి అంబిక అంటూ ఉంటే షూర్గా చేస్తామని చెప్పి వాళ్ళు అంటూ ఉంటారు. ఇక ఇదంతా వింటున్న కనక మహాలక్ష్మి, ఇది నీ పని అన్నమాట, అన్యాయంగా విహారీ గారిని జైలుకు పంపించిన నిన్ను అస్సలు వదిలిపెట్టను, నీ చేతనే విహారీ గారిని విడిపిస్తాను అని చెప్పి ఫోన్ మాట్లాడడం పూర్తయిపోగానే కనక మహాలక్ష్మి వచ్చి అంబికకి ఎదురుగా నిలబడుతుంది. కొంపతీసి ఇది ఫోన్ వినేసిందా అని చెప్పి అంబిక టెన్షన్ పడుతూ ఉంటుంది. ఏంటే నా దారికి అడ్డుగా నిలబడ్డావు, పక్కకి తప్పుకో అని చెప్పి అంబిక అంటూ ఉంటే, చూడండి మీకు ఇంతకు ముందు ఎన్నోసార్లు వార్నింగ్ ఇచ్చాను ఈ కుటుంబం జోలికి రావద్దని, అయినా సరే మీరు మళ్ళీ మళ్ళీ పగబట్టినట్టుగా విహారీ గారి జోలికి వస్తూనే ఉన్నారు. ఇప్పుడు కేసులో విహారీ గారిని ఇరికించింది నువ్వేనని నాకు తెలుసు. మర్యాదగా నువ్వే విహారీని విడిపించు, లేదంటే నీ నిజ స్వరూపం నేను బయట పెడతాను అని చెప్పి లక్ష్మి బెదిరిస్తూ ఉంటుంది. ఇక అలా లక్ష్మి బెదిరించడంతో అంబిక విడిపించకపోతే ఏం చేస్తావే అని చెప్పి అంటూ ఉంటే లక్ష్మి అంబిక గొంతు పట్టుకుంటుంది. చూడు, నేను నా వాళ్ళ జోలికి రానంత వరకే సహనంగా ఉంటాను, ఒక్కసారి నా మనుషుల జోలికి వస్తే నాలో కాళికాదేవిని చూస్తావు అని చెప్పి లక్ష్మి అంబికని బెదిరిస్తూ ఉంటే ఇక లక్ష్మిని చూసిన అంబికకు అమ్మవారే తనకు వార్నింగ్ ఇస్తున్నట్టుగా అనిపిస్తూ ఉంటుంది. ఇక వెంటనే అంబిక, వదులు, నన్ను వదులు, నన్నేం చేయకు, విహారిని నేను విడిపిస్తాను అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక పోలీసులు విహారిని స్టేషన్కి తీసుకువెళ్ళిన తర్వాత విహారిని సెల్లోకి పంపిస్తారు. సార్ ఒక్క నిమిషం, నేను చెప్పేది వినండి సార్, అసలు అక్కడ జరిగిన ప్రమాదానికి నాకు ఎటువంటి సంబంధం లేదు, అసలు ఏం జరిగిందో ముందు ఎంక్వైరీ చేయండి అని చెప్పి విహారి అంటూ ఉంటే, మీరు నాసి రకం మిషన్స్ వాడటం వల్లే ఇలా ప్రమాదం జరిగిందని మాకు కంప్లైంట్ వచ్చింది, కాబట్టి మిమ్మల్ని అరెస్ట్ చేస్తున్నాం అని చెప్పి పోలీసులు అంటూ ఉంటారు. ఇక ఇంతలో అంబిక విహారిని విడిపించాలనుకోవడంతో ఒక వ్యక్తి పోలీస్ స్టేషన్కి వస్తాడు. సార్, ఇందులో విహారీ బాబు గారి తప్పేమీ లేదు, తప్పంతా నాదే, అతనికి నాకు అస్సలు పడదు, ఎప్పుడు చూసినా నాతో అతను గొడవ పడుతూనే ఉంటాడు, అందుకే నాకు కోపం వచ్చి ఆవేశంలో పొక్లేనన్ని అతని తల మీద పడేలాగా చేశాను, నా వల్ల అతను చనిపోయాడు అని చెప్పి ఇక స్టేషన్కి వచ్చిన వ్యక్తి చెప్పడంతో ఇక విహారిని నిర్దోషిగా విడుదల చేస్తారు. మరోపక్క కనక మహాలక్ష్మి విహారీ తరపున వెళ్ళి గవర్నమెంట్ ప్రాజెక్ట్ కోసం అని చెప్పి టెండర్ వేస్తుంది. దాంతో విహారీ కంపెనీకి ఆ టెండర్ రావడంతో అపోజిషన్ కంపెనీ వాళ్ళు అంబికాకి ఫోన్ చేసి, what is this Ambika గారు, మిమ్మల్ని ఎంతగానో నమ్మి ఆ ప్రాజెక్ట్ మాకే వస్తుందని అనుకుంటే మీరు చివరి నిమిషంలో ప్రాజెక్ట్ని మా చేజారిపోయేలాగా చేశారు, ఆ విహారీ కంపెనీకే ప్రాజెక్ట్ దక్కిందని చెప్పి అతను అంటూ ఉంటాడు. ఇక దాంతో అదేంటి విహారీ పోలీస్ స్టేషన్లో ఉన్నాడు కదా, how is it possible అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక దాంతో లక్ష్మి అక్కడికి వచ్చి చిటికలు వేస్తూ, ఏంటి ప్రాజెక్ట్ ఎలా విహారీ గారికి వచ్చిందని ఆలోచిస్తున్నావా, నేనే వెళ్ళి టెండర్ వేశాను అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. ఇక దాంతో అంబిక ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. ఇక విహారీ స్టేషన్ నుండి విడుదలై వచ్చిన తర్వాత లక్ష్మి విహారికి హారతిచ్చి లోపలికి తీసుకొని వస్తుంది. మీ మీద ఎవరి దిష్టి పడిందో ఏంటో వాళ్ళందరి దిష్టి పోవాలి అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. ఇక ఆ తర్వాత ఆ రోజు రాత్రి తను విడుదల అవ్వడానికి అలాగే తనకు గవర్నమెంట్ ప్రాజెక్ట్ సొంతం అవ్వడానికి కారణం కనక మహాలక్ష్మి అన్న విషయం తెలుసుకున్న విహారీ ఇక ఎవరు చూడకుండా తన దగ్గరికి వచ్చి, కనక మహాలక్ష్మి, నేను ఇప్పటి వరకు నీకు ఏమీ చేయలేదు, కానీ నువ్వు మాత్రం నాకు ఎంతో చేసావు. ఆ రోజు ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళ దగ్గర నుండి మా కంపెనీ పరువుని కాపాడావు. ఈరోజు నేను జైలుకు వెళ్లకుండా కాపాడావు. అలాగే టెండర్ చేజారిపోకుండా కాపాడావు. ఇంత చేసిన నీకు నేను ఏమిచ్చి రుణం తీర్చుకోవాలో తెలియడం లేదు అని చెప్పి విహారీ అంటూ ఉంటే అప్పుడు లక్ష్మి, అదేంటి విహారీ గారు రుణం అంటూ పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నారు. మీరు నా భర్త, భర్తగా మీకు వచ్చిన కష్టం తీర్చడం భార్యగా నా బాధ్యత అని చెప్పి కనక మహాలక్ష్మి అనగానే ఇకప్పుడు Vihari thank you so much Lakshmi అంటూ ఒక్కసారిగా కనక మహాలక్ష్మిని హగ్ చేసుకుంటాడు. ఇక దాంతో లక్ష్మి ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటుంది. మొత్తానికి అలా లక్ష్మి అయితే విహారిని కాపాడుకుంటుంది. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.